ఈ పింక్ మీద హైలైట్ అవుతూ వైట్ కలర్లో బీడ్ వర్క్, కర్దానా వర్క్ తీసుకున్నారండి. పర్ఫెక్ట్ వి షేప్ వచ్చింది. పొజిషన్ ప్రింట్స్ వచ్చాయండి. స్లీవ్స్కి కూడా మీకు పట్టులాగా ఉంది మెటీరియల్ అయితే. వీనెక్ అండి. ఇక్కడంతా రియల్ మిరర్స్, జర్దోజీ ఇలాగా వర్క్ వచ్చేసింది. ఈ వర్క్ అయితే మనకి చాలా నీట్గా డీటెయిలింగ్గా ఉందండి. బనారసి వీవ్ కూడా ఉంది, ప్రింట్ కూడా ఉంది. ఈ మొఘల్ ప్రింట్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. Not work, bead work, కర్దానా work వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. హే ఆల్, ఇలాంటి బ్యూటిఫుల్ త్రీ పీస్ డ్రెస్సెస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. Modern Maharani K P H B branch నుంచి కలెక్షన్స్ షేర్ చేస్తున్నా. కొత్తపేటలో కూడా మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది first time like first dress వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్ అండి. దాని మీద మీకు ఇదంతా ప్రింటెడ్, ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇట్లా thread outlining work, real mirror work అది వచ్చింది. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎస్పెషల్లీ కలర్ కూడా I fell love in with this colour అని చెప్తాను. చాలా బాగుంది. ఈ నెక్ ప్యాటర్న్ కూడా డిజైనింగ్ చాలా బాగుంది. పొజిషన్ ప్రింట్ ఇచ్చారు. ఈ లేస్ వర్క్ అది చాలా నీట్గా వచ్చింది. ఈవెన్ దామన్ పార్ట్లో కూడా మీకు ఇలా మంచి లేస్ వర్క్ వస్తుందండి. ప్రీమియం కాటన్ లైనింగ్స్ వచ్చేస్తాయి. ఆర్గాన్జా మెటీరియల్లోనే ఇలా ప్రింటెడ్ దుపట్టా విత్ బ్యూటిఫుల్ టాజల్స్తో వచ్చింది. బాటమ్ కూడా చాలా కంఫర్టబుల్ ఉందండి. ప్రీమియం వేర్ కాబట్టి మీకు ఇట్లా కింద పోట్లీస్ కూడా ఇచ్చారు. బాటమ్కి కూడా పోట్లీ బటన్స్ అవి వచ్చాయి. ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. రండి, ఇటువైపునంతా కూడా మనకి హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. యూఎస్ వాళ్ళైతే చాలా మంది అక్కడ బొటిక్స్లో సేల్ చేసే వాళ్ళు కూడా మన దగ్గర నుంచి చాలా పర్చేస్ చేస్తున్నారు. Modern Maharaniకి హైదరాబాద్లో కేపీహెచ్పీలో ఒక బ్రాంచ్ రోడ్ నెంబర్ వన్లో ఉంటుంది, బాబాయ్ హోటల్ ఆపోజిట్. ఇంకోటి కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్. రెండు కూడా నియర్ బై మెట్రో స్టేషన్స్. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో ఈజీగా రీచ్ అయిపోతారు బై వాక్ అండి. సో కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది కూడా మీకు సాఫ్ట్ మెటీరియల్లో ఉంటుంది. ఈ డ్రెస్ బ్యూటీ అంతా ఈ ఫ్యాబ్రిక్లో ఉందండి. సాటిన్ లాగా షైన్ అవుతూ సాఫ్ట్గా ఉంది. ఇది సెల్ఫ్ ఎంబోజ్డ్ థ్రెడ్ వీవింగ్ అనేది ఈ ఫ్యాబ్రిక్లో వచ్చింది. అండ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు. ఈ పింక్ మీద హైలైట్ అవుతూ వైట్ కలర్లో బీడ్ వర్క్, కర్దానా వర్క్ తీసుకున్నారండి. పర్ఫెక్ట్ వి షేప్ వచ్చింది. పొజిషన్ ప్రింట్స్ వచ్చాయండి. స్లీవ్స్కి కూడా మీకు ఇలా ప్రింట్స్ వచ్చేస్తాయి. కింద కూడా దామన్ పార్ట్లో మనకి బ్యూటిఫుల్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. పర్ఫెక్ట్ లైనింగ్ వచ్చింది. దుపట్టా కూడా మనకి ఈ కలర్లోనే లేస్ వర్క్ అనేది యాడ్ చేశారు. బాటమ్ వచ్చేసి శాంతోన్ మెటీరియల్లో. బాటమ్స్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటాయండి. వస్తుందా రాదా సైజు అనే డౌట్ ఏం అక్కర్లేదు. ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోండి. విత్ పాకెట్స్ వచ్చిందండి. సో ఇలా మెటీరియల్ అయితే చాలా ప్రీమియం ఉంది. Medium to double X L sizes available. ఇందులో మనకి ఇది ఇంకొక కలర్ అండి. సేమ్ అందులోనే మనకి ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోండి. సో ఇదైతే నాకు ఇంకా పర్సనల్గా కూడా చాలా నచ్చిందండి ఈ డ్రెస్. మెటీరియల్ ఎలా ఉంది తెలుసా? ఒక మంచి ప్రీమియం కాటన్స్ అయితే ఎట్లుంటాయి అట్లుంది, కానీ కాటన్ కాదు, ఇది సిల్క్లోనే వస్తుంది. పట్టులాగా ఉంది మెటీరియల్ అయితే. వీనెక్ అండి. ఇక్కడంతా రియల్ మిరర్స్, జర్దోజీ ఇలాగా వర్క్ వచ్చేసింది. ఇలా సింపుల్ పైపింగ్ ఇచ్చారు. అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. సేమ్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది.
సేమ్ మెటీరియల్తో థిక్ మెటీరియల్. బాటమ్కి కూడా చూడండి మెటీరియల్ ఎంత క్వాలిటీ మెటీరియల్ ఉందో. సింపుల్ కట్ వస్తుంది. అండ్ ఈ డ్రెస్ నాకు పర్సనల్గా నచ్చడానికి కారణం క్వాలిటీ అండి. అండ్ ఈ దుపట్టా ఇది కూడా మనకి హ్యాండ్ మేడ్ బాందిని అండి, ప్రింట్ కాదు ఇది. మీకు ఒక్కో దగ్గర ఒక్కొక్క బాందిని లాగా ఉంది చూడండి. అంతా ఒకేలాగుంటే అది మనకి నార్మల్ బాందిని, ఇదేమో ఇట్లా కట్టి చేస్తారు కదా హ్యాండ్ మేడ్ బాందిని. ఒకసారి క్రష్ అంతా ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే ఇంకొంచెం క్రష్ తగ్గి పెద్దగా అవుతుంది, చాలా విడుతుంటుందండి. లెంత్ కూడా పెద్దగా వచ్చింది ఈ డ్రెస్కి. ప్రీమియమ్స్ కాబట్టి చాలా బాగుంటాయి. జస్ట్ వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉందండి ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మీకు. షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. సో ఇది ఇంకొకటి అండి, చినాన్ మెటీరియల్లో వస్తుంది. ఇదంతా కూడా మీకు కర్దానా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. ఇలా ఇక్కడంతా కూడా ఈ వర్క్ అయితే మనకి చాలా నీట్గా డీటెయిలింగ్గా ఉందండి. బనారసి వీవ్ కూడా ఉంది, ప్రింట్ కూడా ఉంది. ఈ మొఘల్ ప్రింట్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఒకప్పుడు ఏదో ఒకటి అరా కనిపించేటివి, ఇప్పుడైతే మనకి చాలా డ్రెస్సులు ఉన్నాయి. ఈవెన్ Modern Maharaniలో ఒక టెన్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి మొఘల్ ప్రింట్స్, ఇలాంటి పాకిస్తానీ స్టైల్స్. ఇది దుపట్టా కూడా సేమ్ మెటీరియల్లో, సేమ్ అంతే క్వాలిటీ మెటీరియల్, ఇట్లా హెవీ డిజైనర్ పీస్ లాగా వచ్చింది. బాటమ్ కలర్ కానీ డ్రెస్ కలర్ కానీ చాలా యూనిక్గా ఉందండి. కలరే దీనికి మంచి లుక్ అనమాట. సో డ్రెస్కి మీకు వెనక వైపును కూడా ఏమాత్రం ప్రింట్ తగ్గకుండా హెవీగా ఇచ్చేసారండి. కలర్ కూడా చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. సో ఇదేంటంటే హెవీ బనారసి మెటీరియల్తో వస్తుందండి. అంటే మనకి వెడ్డింగ్స్కి వెళ్ళాలన్నా ఇది అట్లా వేసుకెళ్ళిపోవచ్చు. ఇది మనకి కొంచెం బాలీవుడ్ వాళ్ళు ఎక్కువ వేస్తుంటారు ఈ డిజైన్. ఇదంతా కూడా హెవీగా వీవింగ్ అనేది బనారసి వీవింగ్ వచ్చి mirrors work and zircon stone ఇచ్చారు. అంటే మనకి బ్యాంగిల్స్లో అలా వస్తాయి కదా ఆ స్టోన్స్ అండి. బాగా షైన్ అవుతుంది మీరు నైట్ టైం వేసుకున్నా కూడా. బ్యూటిఫుల్ పింక్ షేడ్, ఇక్కడంతా ఫ్లోరల్ ప్రింట్స్, పైన బనారసి వీవ్డ్ బూటీస్ వచ్చాయి. ఇదంతా కూడా బార్డర్ అండి, ఇలా కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. దుప్పట్టా అయితే మీకు చాలా ఫాల్తో వచ్చిందండి. ఇలా చూసారా, సెల్ఫ్ ఎంబోజ్డ్ జకార్డ్ వీవింగ్ ఉంది. దానిపైన బనారసి బూటీస్ కూడా ఒకటి పెద్దది ఒకటి చిన్నది, రుద్రాక్ష బూటీస్, మ్యాంగో డిజైన్ బూటీస్ ఇలా వస్తాయి. కలర్ అయితే చాలా బాగుంది ఇది. ఇందులో బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో వచ్చిందండి. వేసుకుంటే భలే ఉందే, ఎక్కడ కొన్నావే అని అడగాలి, అంత మంచిగా ఉందండి. చాలా బాగుంది. Two three nine nine premium materials అండి. మీకు మెటీరియల్ కాస్టే Modern Maharaniలో ఇలాంటివి హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు ఓపిక్గా వచ్చి వేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ఇదంతా పోల్కా డాట్స్తో వచ్చిందండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్స్. ఇలా ఈ ప్రింట్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. అండ్ లైనింగ్ కూడా మీకు పర్ఫెక్ట్గా ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇలా సిల్వర్ కలర్ లేస్ వర్క్తో వచ్చింది ఈ డ్రెస్. మీకు బాటమ్ ఇలా వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్. బ్లాక్ లవర్స్కి అయితే ఇంక అట్లే నచ్చేసి నచ్చేసిద్ది ఈ డ్రెస్. సో షిమ్మర్లో కానీ టిష్యూస్లో కానీ ఇప్పుడు అట్ ఏ టైం ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయండి Modern Maharaniలో.
సో మీరు ఏదైనా ఫెస్టివ్ సీజన్కి, వెడ్డింగ్ సీజన్కి షాప్ చేయాలంటే డ్రెస్సెస్ అంటేనే Modern Maharani visit అవ్వండి. మీకు నచ్చే డ్రెస్ మీకు కావాల్సిన బడ్జెట్లో ఖచ్చితంగా దొరికేస్తుంది. అండ్ ఇది ఇంకొక డ్రెస్ అండి. Not work, bead work, కర్దానా work వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది లావెండర్ కూడా కాదు, లైక్ అలా పర్పుల్ లాగా కూడా కాదు, ఒక మంచి షేడు. దీంట్లో కూడా మనకి గోల్డ్ కాకుండా టిష్యూ కొంచెం యాంటిక్ షేడ్లో వచ్చింది. చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇక్కడ వచ్చిన మగ్గం వర్క్ కూడా మీకు ఈ వర్క్ తగ్గిపోతే ప్రైస్ తగ్గిపోతుందండి. ఇది కొంచెం ఇంత హెవీగా ఉన్నా కూడా మీకు జస్ట్ సెవెంటీన్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుంది ఈ డ్రెస్సు. అండ్ ఇలా ఉందండి, లైనింగ్ కూడా ఇచ్చారు. బాటమ్కి కూడా సేమ్ షైనీ మెటీరియల్ యాడ్ చేశారు. దుప్పట్టా చూడండి, ఇలా మంచి బనారసి టిష్యూ దుప్పట్టానే ఇచ్చారండి. ఇంత హెవీ పీస్ మీకు సెవెంటీన్ నైంటీ నైన్లో వస్తుంది. సెవెంటీన్ నైంటీ ఫైవ్ షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుందండి. అండ్ ఈ డ్రెస్లో బ్యూటీ అంతా ఈ దుప్పట్టాలో ఉంటుందండి. చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. ఇది వాటికన్ సిల్క్ మెటీరియల్. ఇదంతా కూడా పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇలా వచ్చేస్తుందండి. Thread knot work, real mirror work. And ఇదంతా కూడా మీకు లా కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. ఈ దుప్పట్టా అయితే హైలైట్ ఉందండి. చాలా పెద్ద దుప్పట్టా. మనకు ఒట్టి దుప్పట్టా తీసుకోవాలంటే కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అవుతుంది. ఆ క్వాలిటీ దుప్పట్టా అండి ఇది. ఇలా పెద్ద సైజ్తో వచ్చింది. Fifteen hundred and ninety nine రేంజ్లోనే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా హెవీ. ప ఇప్పుడు మీకు normal dress twelve ninety nine, thirteen ninety నైన్లో ఉంటుందండి. ఈ వర్క్ నీట్గా ఉండదు, ఈ ఇంత మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉండదు, ఇలాంటి దుప్పట్టా అస్సలకే ఉండదు. ఇది మీకు ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ఇంత హెవీ ప్రీమియం పార్టీ వేర్ వస్తుందంటే మీరు అర్థం చేసుకోవచ్చండి ఎలా ఉంటుందో రీజనబుల్ ప్రైజెస్ Modern Maharaniలోని. K P H B Kothapeta బ్రాంచెస్ని visit చేసి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ని తీసుకోండి. Thank you.